భట్టరాజు అంటే ఒకప్పుడు కవి పుంగవులు, ఉపాధ్యాయులు, విద్యాదాతలుగా వెలుగొందారని తెలంగాణ రాష్ట్ర భట్రాజు సంఘం అధ్యక్షుడు దేవరాజు విష్ణువర్ధన్ రాజు అన్నారు. హన్మకొండలోని మాస్టర్జీ కళాశాలలో తెలంగాణ రాష్ట్ర స్థాయిలో ఉగాది పురస్కారాలను సంఘం ఆధ్వర్యంలో అందజేశారు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పురస్కారాల సందర్భంగా వివిధ రంగాలలో నైపుణ్యం చూపిన వారికి ఈ పురస్కారాలు అందజేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర భట్రాజు సంఘ నాయకులు పాల్గొన్నారు. విద్య, వైద్య, శ్రామిక, ఆధ్యాత్మిక, కళల, సాహిత్య, క్రీడా, పారిశ్రామిక, రాజకీయ, న్యాయ రంగంలో నైపుణ్యం చూపిన వారికి ఈ పురస్కారాలు అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు దేవరాజు విష్ణువర్ధన్ రాజు మాట్లాడుతూ, భట్టరాజులు అనగా కవులు, విద్యావంతులు, గురువులుగా ఉండేవారని, విద్యాదాతలుగా చాలా మందికి విద్యను అందించిన గొప్ప మహానుభావులు అని అన్నారు. అన్ని రంగాలలో నైపుణ్యం చూపిన వారికి ఉగాది పురస్కారం అందచేయటం చాలా సంతోషంగా ఉందని, ఇట్టి కార్యక్రమాన్ని ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించటం చాలా గొప్ప విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో భట్రాజ్ కుల బాంధవులు, కవులు, కళాకారులు, వివిధ రంగాలలో నైపుణ్యం చూపిన వారు పాల్గొన్నారు.